అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు అధిక పెన్షన్ పై కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇటీవల హయ్యర్ పెన్షన్ స్కీమ్ కోసం దాదాపు ఐదు లక్షల దరఖాస్తులను తిరస్కరించింది. పదవి విరమణ తర్వాత అధిక పెన్షన్ ప్రయోజనం ఆశించిన చాలా మంది దరఖాస్తుదారులను ఈ తిరస్కరణ నిరాశపరిచింది. అలాంటి క్లెయిములు ఎందుకు తిరస్కరించబడ్డాయో మరియు తదుపరి ఉద్యోగులు ఏమి చేయగలరో ఇక్కడ మనం తెలుసుకుందాం. అసంపూర్ణమైన లేదా సరికాని పత్రాలు చాలా దరఖాస్తులకు అధిక విరాళాల రుజువు లేదా యజమానుల నుండి ఉమ్మడి ప్రకటనలు వంటి పత్రాలు మద్దతు ఇవ్వలేదు. అధిక పెన్షన్ ఎంపిక కోసం దరఖాస్తులను దాఖలు చేయడానికి ఈపీఎఫ్ఓ కొన్ని గడువులను నిర్ణయించింది. గడువు తేదీల తర్వాత స్వీకరించిన దరఖాస్తును వెంటనే తిరస్కరించారు. గతంలో ఉద్యోగుల పెన్షన్ పథకంకు అధిక సహకారాన్ని ఎంచుకొని ఉద్యోగులు అనర్హులుగా పరిగణించబడతారు. యజమానులు దరఖాస్తును ధృవీకరించని సందర్భాలలో తిరస్కరణకు నిర్ధారించబడింది తిరస్కరణకు నిర్ధారించబడ్డారు. ఈపీఎఫ్ఓ వేతన పరిమితిని మించి ఎక్కువ కాంట్రిబ్యూషన్ల స్పష్టమైన రికార్డును కలిగి ఉండాలి. అంగీకరించినా అంగీకరించకపోయినా అటువంటి రికార్డులు మరియు కాంట్రిబ్యూషన్లోని అసమతుల్యత ఉంటే ఈపీఎఫ్ఓ అటువంటి వాదనలను తిరస్కరిస్తుంది. హయ్యర్ పెన్షన్ పథకం కింద ఐదు లక్షల దరఖాస్తులను తిరస్కరించడం వల్ల మెరుగైన పెన్షన్ ప్రయోజనాలను కోరుతూ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. కొంతమంది ఉద్యోగులు ఇప్పటికీ అప్పీల్ చేయడానికి లేదా తిరిగి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులుగా కనిపించినప్పటికీ అన్ని అర్హత ప్రమాణాలు మరియు డాక్యుమెంటేషన్ అవసరాలు నిజంగా వర్తించినప్పుడు మాత్రమే క్లెయిమ్ చేయడం చాలా ముఖ్యం. ఈ పథకానికి సంబంధించి ఏమైనా సవరణలు లేదా అప్పీళ్లకు సంబంధించి ఈపీఎఫ్ఓ అధికారిక నవీకరణలను చూస్తూ ఉండాలని ఈపీఎఫ్ఓ తెలిపింది.